Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక జగదాత్రి కేదార్కి నిజంగానే పెళ్ళైందా? ఇప్పుడు కేదార్ జగదాత్రి మెడలో తాళి కడతాడా అని అందరూ ఆతృతగా టెన్షన్ పడుతూ వీళ్ళ వైపే చూస్తూ ఉండగా, ఇక అందరినీ గమనిస్తూ జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, ఎందుకలా చూస్తున్నావు కేదార్? కట్టు, నా మెడలో తాళి కట్టు. ఆల్రెడీ ఒకసారి నువ్వు నాకు తాళి కట్టావు కదా కేదార్, కట్టు అని అంటూనే కళ్ళతో సైగ చేస్తూ ఉంటుంది. నేనున్నాను, నేను చూసుకుంటాను అని. ఇక కేదార్ ధైర్యం తెచ్చుకొని జగదాత్రి మెడలో తాళి కట్టడానికి వంగినట్టు వంగి జగదాత్రి చెప్పే విషయం వినడానికి తన దగ్గరగా వంగుతాడు కేదార్. ఇక జగదాత్రి కేదార్ చెవిలో క్లిప్ అని చెప్తుంది. ఇక అర్థం చేసుకున్న కేదార్ ఆ తాళితో జగదాత్రికి మూడు ముళ్ళు వెయ్యకుండా ఆ క్లిప్ ఓపెన్ చేసి తాడు కింద పడకుండా ఆ క్లిప్లో తాడుని పెట్టేస్తాడు కేదార్. ఇక అందరూ ఆశ్చర్యపడుతూ ఉంటారు, నిజంగానే వీళ్ళకి పెళ్ళైందేమో అని అందరూ ఒక్క నిమిషం షాక్ అవుతూ ఉంటారు. ఇక కౌశికి ఇలా చూస్తూనే ఉండిపోతుంది. ఇక జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది ఆ సామ్రాజ్యం బామ్మగారితో, మీలాంటి పెద్దల ఆశీర్వాదం మాకు కావాలి అని అంటూ ఆశీర్వాదం తీసుకొని పైకి వెళ్ళిపోతారు కేదార్ జగదాత్రి ఇద్దరు. ఇక కౌశికి ఇలా అంటుంటుంది వాళ్ళందరినీ, చూసారా, వాళ్ళు చెప్పిందే నిజం, వాళ్లకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఇప్పుడు నీ ముందే తాళి కట్టాడు కదా, ఇక వాళ్ళపై అనుమానాలు వదిలిపెట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి అని అంటూ కౌశికి వెళ్ళిపోతుంది. సుధాకర్ కూడా సంతోషపడుతూ ఉంటాడు మనసులో. ఇక రూమ్లోకి రాగానే కేదార్ ఇలా అంటూ ఉంటాడు జగదాత్రిని, నువ్వు ఆ క్లిప్ ఐడియా గనక ఇవ్వకపోయుంటే ఇప్పుడు తాళి కట్టాలి, లేదంటే తాళి కట్టలేదు అని ఒప్పుకోవాలి అని కేదార్ అంటుండగా, అవును నిజమే, అసలు ఒకటి గుర్తించావా, ఆ తాళిని చూస్తుంటే ఎవరో కట్ చేసినట్టు ఉన్నారు, ఇదంతా నిషిక పని అయి ఉంటుంది అని జగదాత్రి అంటూ ఉంటుంది. కింద కిచెన్లో నిషిక, కాచి, వైరాజ్యం, సామ్రాజ్యం, వైజయంతి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నువ్వు చూసింది ఎవరినో పిన్ని, వాళ్ళిద్దరికీ ఆల్రెడీ పెళ్ళైపోయింది, చ నీ మాటలు నమ్మి వాళ్ళకి పెళ్ళి కాలేదేమో, ఇక ఇంట్లో నుండి బయటికి పంపించేయచ్చు అని అంటూ ఉంటుంది వైజయంతి. ఇక వాళ్ళిద్దరికీ నిజంగానే పెళ్ళైనట్టుందమ్మి, నేనే తప్పుగా అనుకున్నానేమో అని సామ్రాజ్యం కూడా అంటూ ఉంటుంది. ఇక నిషిక ఆలోచిస్తూనే ఉంటుంది. ఏంటమ్మి ఏదో ఆలోచిస్తున్నావు అని వైజయంతి అడుగుతూ ఉండగా ఆ తాళిని చూడగానే వాళ్ళిద్దరూ టెన్షన్ పడ్డారు. ఆ తర్వాత జగదాత్రి కాస్త ధైర్యం తెచ్చుకుంది. ఇక కేదార్ జగదాత్రిని చూస్తూ ధైర్యం తెచ్చుకొని ఇక మెడలో తాళి కట్టాడు. సంథింగ్ రాంగ్ అత్తయ్య గారు, ఇక్కడ ఏదో మాయ జరిగింది, మనకది కనిపించట్లేదు అని అంటూ కాచి నువ్వు వీడియో తీసావు కదా ఒకసారి ఇవ్వు అని అంటూ ఉంటుంది నిషిక. ఇక ఆ వీడియోని చూస్తూ కాస్త బ్లర్ కాగానే ఏంటి కాచి ఇది అని నిషిక అంటూ ఉంటుంది. ఇక మీలాగే నేను లైవ్లో చూడాలి అనుకొని వీడియోని చూడడం మానేశాను అని అంటూ ఉంటుంది కాచి. ఇక మళ్ళీ తీక్షణంగా నిషిక ఆ వీడియోని చూస్తుంది. ఇక ఆ వీడియోలో నిజం బయటపడిపోతుంది. కేదార్ జగదాత్రి హెయిర్కున్న క్లిప్ని ఓపెన్ చేసి ఆ తాళిని పెట్టడం కనబడుతుంది నిషికాకి. ఇక షాక్ అవుతూ ఉంటుంది నిషిక. ఇక వైజయంతి ఏంటమ్మి అలా అయిపోయావు అనగానే చూపిస్తుంది నిషిక. అమ్మో అమ్మో ఎంత పని చేశారు, మనల్ని మోసం చేశారు, పదమ్మి ఇప్పుడే వాళ్ళ సంగతి తేలుద్దాం అని సామ్రాజ్యం వైజయంతితో అంటుండగా పదండి పిన్ని గారు అని వాళ్ళిద్దరూ కదులుతూ ఉండగా నిషిక ఇలా అంటూ ఉంటుంది, ఆగండి, ఇప్పుడు మీరు వెళ్ళినా అసలేమీ జరగదు, ఆల్రెడీ వాళ్ళిద్దరూ ఆ తాళికి 3 ముళ్ళు వేసేసి మెడలో తాళి వేసుకుని ఉంటుంది అని అంటూ ఉంటుంది నిషిక. ఇక జగదాత్రి రూమ్లో 3 ముళ్ళు వేసేసి తాళి మెడలో వేసుకుంటుంది. జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది కేదార్తో, ఇక కాచి వీడియో తీసింది కదా, అప్పుడు హెయిర్లో ఉన్న క్లిప్లో నువ్వు తాళి పెట్టడం వాళ్ళకి కనిపించినా కూడా మీరు సైడ్ నుండి చూశారు, అందుకే అలా కనబడిందేమో, కేదార్ పట్టుకున్నది హెయిరే, ఇదిగోండి తాళి అని ముందు మనం చూపించేద్దాం అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక నిషిక కింద అదే మాటలు మాట్లాడుతూ ఇలా చిన్న చిన్న వాటితో కాదత్తయ్య, నలుగురిలో తను ఎటువైపు నుండి కూడా ఎస్కేప్ అవ్వకుండా దాన్ని బుక్ చేయాలి, అప్పుడే తేలుతుంది అని నిషిక అంటూ ఉంటుంది. మరోవైపు జగదాత్రి పైన ఇలా అంటూ ఉంటుంది, ఇది కరెక్ట్ అని వాళ్ళు నమ్మితే సరే కేదార్, లేదంటే మనకి పెళ్ళైందా లేదా అని తెలుసుకునే వరకు వాళ్ళు వదిలిపెట్టరు, మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటుంది జగదాత్రి. అవును అని కేదార్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే జగదాత్రికి కాల్ వస్తుంది. ఇక మాట్లాడి అలాగే ఓకే మేము చూసుకుంటాం అని కాల్ కట్ చేస్తుంది. ఇక ఏంటి అని కేదార్ అడుగుతుండగా ఆ విజయ్ గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది, సిటీలో ఎక్కడా లేదంట ఆ కారు అని అంటూ ఉంటుంది జగదాత్రి. అవునా, ఇప్పుడెలా అని అడుగుతుండగా ఆ విజయ్ కారు ఇల్లే మనకేదైనా చూపెట్టాలి, పద వెళ్దాం అని అంటూ ఇక వాళ్ళు జేడీకేడి గెటప్లోకి మారి ఒక చోట్న ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి వాడు వాడి ఇంటికి కూడా వెళ్ళలేదంట, కారు కూడా లేదంట, అడ్రస్ మార్చేశాడంట అని కేదార్ అంటుండగా నాకు అదే అర్థం కావట్లేదు అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక కేదార్ ఇలా అంటూ ఉంటాడు, ఇప్పుడు మనకొక్కటే దారి జేడి, ఏంటంటే అది కారు బుక్ చేసినప్పుడు ఇంటి అడ్రస్ ఇస్తాడు కదా, ఆ అడ్రస్ ఏంటో తెలుసుకోవడమే ఇప్పుడు మనకున్న దారి అని కేదార్ అంటూ ఉండగా ఈ సిటీలో చాలా వేలల్లో షోరూమ్స్ ఉన్నాయి, ఇప్పుడు మనకున్న టైం చాలా తక్కువ అని జేడి అంటుండగా అదొక్కటే మార్గం, మన స్టేషన్కి ఫోన్ చేసి ఎంక్వైరీ చేయమని చెప్దామని అనగానే ఓకే గో హెడ్ అని జేడి అంటుంది. ఇక వాళ్ళిద్దరూ ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ఫస్ట్ వాళ్ళ టీంకి కాల్ చేసి జేడి చెప్తుంది, కేదార్ చెప్తాడు. ఆ తర్వాత కిరణ్ అనే వ్యక్తికి ఫోన్ చేసి నేను ఒక కార్ నెంబర్ చెప్తున్నాను నీకు, విజయ్ అనే పేరు మీద కార్ తీసుకున్నారు, ఇక ఆ ఇంటి అడ్రస్ ఆ కార్ లొకేషన్ నాకు అర్జెంట్గా కావాలి అని జేడి అంటుండగా ఓకే మేడం, నేను ఇప్పుడు నా దగ్గరలో ఉన్న షోరూమ్స్ని ఎంక్వైరీ చేస్తాను, నాకు సెండ్ చేయండి అనగానే సెండ్ చేస్తుంది జేడి. ఇక ఇంకా ఫోన్ రావట్లేదు అని వాళ్ళు వెయిట్ చేస్తూ ఉండగానే కిరణ్ మళ్ళీ కాల్ చేస్తాడు. విజయ్ అన్న పేరు పైన కార్ బుక్ అయింది మేడం, కానీ ఫేక్ అడ్రస్ ఇచ్చారంట, కానీ లొకేషన్ ట్రేస్ చేస్తే ఇక్కడ దగ్గరలోనే లొకేషన్ చూపిస్తుందంట అని అనగానే ఆ లొకేషన్ని నాకు షేర్ చేయండి అని జేడి అడుగుతుంది. ఓకే మేడం అని అతను కాల్ కట్ చేస్తాడు. ఇక పద జేడి అని అంటూ కేదార్ బైక్ తీస్తాడు. ఇక విజయ్ అదే ఇంట్లో ఉండి ఒక్క హార్డ్ డిస్క్ వల్ల నా లైఫ్ ఇంత రిస్క్లో పడింది, అసలు ఈ హార్డ్ డిస్క్ గొడవకి పోకుంటే బాగుండేది అని అనుకుంటూనే నిండా మునిగినాక ఇంకా చలెందుకు, ఈ బాయ్ రావట్లేదేంటి అని అనుకుంటూ ఉండగానే ఫోన్ మోగుతుంది. మీనన్ అని ఎదుటి వ్యక్తి అంటుంటాడు. బాయ్ బాయ్ మీకోసమే ఎదురు చూస్తున్నాను, నాకు చాలా టెన్షన్గా ఉంది అని విజయ్ అంటుండగా నేను చెప్పిన లొకేషన్లోనే ఉన్నావు కదా అని మీనన్ అడుగుతుంటాడు. అవును బాయ్ ఇక్కడే ఉన్నాను అని విజయ్ చెప్తూ ఉంటాడు. ఇక హార్డ్ డిస్క్ ఉంది కదా అని మీనన్ అడుగుతుండగా ఉంది బాయ్, రండి త్వరగా, నాకు చాలా టెన్షన్గా ఉంది అని విజయ్ అంటుండగా నీ అడ్రస్ ఎవరికీ తెలీదు కదా అని మీనన్ అంటూ ఉంటాడు. తెలీదు బాయ్, నా భార్య పిల్లలకి కూడా చెప్పలేదు, మీరు చెప్పారని వేరే చోట రెంట్ తీసుకొని ఉన్నాను, త్వరగా రండి అని అంటూ ఉంటాడు విజయ్. ఇక అలాగే 10 మినిట్స్లో వస్తాను అని మీనన్ కాల్ కట్ చేస్తాడు. మీనన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఏంటి బాయ్ ఏం ఆలోచిస్తున్నావు అని అతనిలో ఒక మనిషి అడుగుతుండగా, ఇక నేను విజయ్ దగ్గరికి చేరుతున్నాను, నాలాగా ఆలోచించే జేడి ఇంకా విజయ్ని ఎందుకు పట్టుకోలేదు అంటే విజయ్ని తను కూడా ఫాలో అవుతూ ఉంటుంది. ఇక తను ఉండే ఏరియాలోకి ఆల్రెడీ జేడీ ఎంటర్ అయ్యే ఉంటుంది, మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి అని వాళ్ళ అనుచరులని బెదిరిస్తూ ఉంటాడు మీనన్. ఇక ఆ కారుని వెతుక్కుంటూ జేడీ కేడి ఇద్దరు ఆ ఏరియాలోకి ఎంటర్ అవుతారు. కార్ని కనిపెడతారు. ఇక అక్కడికి వెళ్ళాక జేడీ ఆలోచిస్తుండడం కేడి గమనించింది. ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఇక మనం మీ విజయ్ని వెతుక్కుంటూ వచ్చినట్టే మీనన్ కూడా వస్తాడు. ఎందుకంటే వీడు పారిపోకుండా ఇంకా ఊర్లోనే ఉన్నాడంటే మీనన్కి హార్డ్ డిస్క్ ఇవ్వడం కోసమే కదా. అంటే ఇప్పుడు మీనన్ వస్తే మనకు హార్డ్ డిస్క్ తీసుకునే టైం ఉండదు, అంటే మీనన్ని డైవర్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ఆ నెంబర్ ప్లేట్కున్న స్టిక్కర్ని ఆ కొత్త కారు అని తెలియజేసే డెకరేషన్ని పీకి వేరే కారుకి పెడుతుంది జేడి. పద ఇప్పుడు మనం హార్డ్ డిస్క్ తీసుకుందాం అని కేడీని తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది జేడి. ఇక డోర్ కొట్టగానే అమ్మయ్య బాయ్ వచ్చేసాడు అని డోర్ విజయ్ ఓపెన్ చేయగానే గన్స్తో గురిపెడుతూ మూవ్ ఆన్ అని అంటూ విజయ్ని తీసుకొని లోపలికి వెళ్తాడు జేడీ కేడీ. మీనన్ అదే టైంలో అదే ఏరియాకి ఎంటర్ అవుతాడు. ఇక జేడీ డెకరేషన్ చేసిన కారు దగ్గర ఆగుతారు. ఇదే ఇల్లు అని అనుచరులతో చెప్పడంతో వాళ్ళు లోపలికి వెళ్తుండగా మీనన్ అక్కడ చుట్టూ గమనిస్తూ ఆ నెంబర్ లేని కార్ను కూడా చూసేస్తాడు. ఇక జేడీ జేడీ నీ తెలివితో నన్ను ఎప్పటికప్పుడే ఇంప్రెస్ చేస్తున్నావు అని అంటూ ఉంటాడు మీనన్. ఏమైంది బాయ్ అని ఆ దేవ అడుగుతుండగా, చూసావా మనల్ని డైవర్ట్ చేయడానికి జేడీ ఆ నెంబర్ ప్లేట్ ఉన్న స్టిక్కర్ని ఇక ఈ స్టిక్కర్స్ని కూడా ఈ కారుకి అతికించింది జేడి. కానీ ఒక చిన్న మిస్టేక్ చేసింది, వెనకాల డెకరేట్ చేయడం మర్చిపోయింది, అందుకే ఆ ఇంట్లోకి వెళ్దాం పదండి అని అంటూ మీనన్ సరైన ఇంట్లోకే ఎంటర్ అవుతూ ఉంటాడు. ఇక హార్డ్ డిస్క్ ఇచ్చే విజయ్ అని జేడి బెదిరిస్తుండగా, ఏ హార్డ్ డిస్క్ మేడం, నా దగ్గర ఏ హార్డ్ డిస్క్ లేదు అని విజయ్ అంటూ ఉంటాడు. ఇక కేడీ కూడా విజయ్ని షూట్ చేయడానికి గురి పెడుతూ ఉండగా ఇస్తాను ఇస్తాను అని అంటూ ఉంటాడు విజయ్. ఇక వెళ్ళు తీసుకురా అని జేడీ కేడీకి సైగ చేయడంతో విజయ్ని తీసుకొని కేడీ ఒక రూమ్లోకి వెళ్తాడు.
అప్పుడే దేవా మనుషులు అందరూ లోపలికి ఎంటర్ అవుతూ ఉంటారు. జాగ్రత్త అని మీనన్ అంటూ ఉంటాడు. జేడి అంతా గమనిస్తూనే అదే రూమ్లో ఉంటుంది. ఇక కేడి హార్డ్ డిస్క్ని పట్టుకొని, విజయ్ని పట్టుకొని, హార్డ్ డిస్క్ దొరికింది జేడి అని బయటికి వస్తూ ఉండగా ఎదురుగా వస్తున్న దేవా వెనక నుండి కేడీని కొట్టి హార్డ్ డిస్క్ని లాక్కొని కేడీని కింద తోసేస్తాడు. ఇక కేదార్ అని అంటూ ఉంటుంది జేడి. జేడీ కేడీలు వీళ్ళెవరా అని షాక్ అవుతుండగానే మీనన్ ఒక మ్యూజిక్ వాయిస్తూ అక్కడికి వస్తాడు. ఇక జేడి అని అంటూ ఉంటాడు మీనన్. మీనన్ అని షాక్ అవుతుంది జేడి. ఆ మీననే, నేనే. నీకు నాకు చాలా ఆలోచనలు సమానంగా ఉన్నాయి. ఇక నన్ను బాగా డైవర్ట్ చేయాలని చూసావు, కానీ ఇవన్నీ కనిపెట్టిందే నేను. నాపై నీ ఆలోచనలు ప్రయోగిస్తే ఎలా అని మీనన్ అంటుండగా, పాముల్ని పట్టేవాడు పాము కాటికే చచ్చినట్టు నీకు అదే దుర్గతి పడుతుంది అని జేడి అంటూ ఉంటుంది. ఇక ఇలా అంటూ ఉంటాడు మేనన్, అసలు మన ఇద్దరం సమోజ్జీలం, నువ్వు నాకు ఎదురుగా కాకుండా పక్కనే ఉండుంటే అండర్ వరల్డ్నే శాసించే వాళ్ళం. కానీ ఏం చేద్దాం, ఇప్పుడు మనం పోటీ పడాల్సి వస్తుంది. నాకు అధికారం కావాలి, నీకు నేను కావాలి, నాకు కావాల్సిన హార్డ్ డిస్క్ దొరికిపోయింది కాబట్టి ఈరోజు మీ డెత్ డేని సెలబ్రేట్ చేసుకుందాం. దేవా, వీళ్ళని షూట్ చేసేయండి, హ్యాపీ డెత్ డే అని పాట పాడుకుంటూ, నాకు కావాల్సింది దొరికిందిరా, మొన్నటిలాగా మిస్ అయ్యారో మీరు మిస్ అవుతారు అని బెదిరించి ఇక మీనన్ ఆ హార్డ్ డిస్క్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతారు. ఇక దేవ జేడీకేడీలని షూట్ చేస్తూ ఉండగా ఇక వాళ్ళిద్దరూ సోఫా పక్కన దాక్కుంటారు. ఇక జేడీకేడీలు ఎలా తప్పించుకుంటారు, మీనన్ నుండి ఆ హార్డ్ డిస్క్ని ఎలా పట్టుకుంటారో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.